మీకు ఎలక్షన్ ఉందిగా, ఎట్లా ఈసారి ఎవరు గెలుస్తారు?
కేసీఆరే గెలవాలి.
ఉమ్.
కేసీఆర్ గెలిస్తేనే మనకు మళ్ళా మళ్ళా ప్రపంచం వస్తుంది బిడ్డ.
ఉమ్.
ఆయన ఎవడో వచ్చి మాకు ఏం చేసినోడు కాదు, హెల్ప్ చేసినోడు కాదు, ఏం లేదు. ఈయన వచ్చే మాకు పింఛను ఇచ్చే ఇంత మంచిగా.
మీ ఎమ్మెల్యే గోపీనాథ్ ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు కదా, ఎట్లుండే?
అవును, మంచిగానే ఉండే బిడ్డ, బాగుండే, మంచిగా ఉండే మంచి.
ఉమ్. ఎట్లా మరి ఇప్పుడు ఆయన చనిపోయారు, వాళ్ళ ఆవిడకే టికెట్ ఇవ్వడం జరిగింది, ఎవరు గెలుస్తారు?
మరి ఆమెకే ఆమెకే ఇయ్యాలి, ఆమెనే గెలిపియాలి, మన కేసీఆర్ రావాలి అంతే.
ఉమ్.
ఆమెనే గెలిపిస్తాం.
మరి గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి ఉన్నారుగా,
రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు మాకు?
ఫ్రీ బస్ ఇచ్చారుగా.
ఏ ఫ్రీ బస్ వద్దు, కొట్టుక సత్తాను. ఇగో ఇప్పుడు వస్తుంటే ఓ బస్సు ఆపనే ఆపలే.
ఆ.
మళ్ళీ ఉరికొచ్చి ఉరికొచ్చి వచ్చినా కూడా వెళ్ళి వచ్చిండు.
నువ్వు అడగొద్దా మరి, ఎందుకు ఆపలేదు?
ఏ ఆపడాటాడు ఏమ్మా, ఎందుకు ఆపడు?
ఎందుకు?
ఆటోకి ఇరవై రూపాయలు పెట్టి రాని ఇరవై పోని ఇరవై పెట్టి పోతున్నా వస్తున్నా.
ఆ.
అని ఆపుతలేడు, మంది నూకేస్తారు.
ఆ.
ఏం చేయాలి? ఎందుకు పెట్టినా బస్సు ఫ్రీ బస్సు వేస్ట్, మాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్. పెన్షన్ ఎంత వస్తుంది?
రెండు వేలు అది కేసీఆర్ పెంచిన, మొగడు చచ్చిపోయిన పెంచి పెంచుడు అంతే, ఏం లేదు.
కేసీఆర్ పెన్షన్ కదా అది. ఆ. ముప్పై నాలుగు వేలు రావట్లే?
ఏం ఇస్తలేడు కదా.
ఆ?
షుగర్ ఆయా, బీపీ ఆయా, ఇవన్నీ ఉండే. ఆయన రెండు వేలు ఇస్తే ఏం సరిపోతున్నాయి బిడ్డ?
ఉమ్.
ఇక పోయి మంది బాసాలు కడిగి వస్తాను ఒక ఇంట సరిపోక ఏం రావట్లేదు, ఏది లేదు బిడ్డ.
ఏం రావట్లే? గ్యా ఫ్రీ గ్యాస్, ఫ్రీ కరెంటు.
ఫ్రీగా అసలు లేదు, ఏం లేదు. ఫ్రీయే ఇస్తానండు, లేదు ఫ్రీగా ఇయ్యలే.
ఉమ్.